ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సభలో మాట్లాడుతూ, నాకు గౌరవం ఇవ్వకపోయినా పర్వాలేదు, కనీసం నా కుర్చీకైనా గౌరవం ఇవ్వండి అని చెప్పి, I want respect అని చెప్పి అని అడుక్కుంటా ఉన్నాడు. ఆయన రెస్పెక్ట్ని అడుక్కుంటా ఉన్నాడు. రెస్పెక్ట్ అనేది ఒకరు ఇస్తే రాదది. మన హుందాతనంతో, మన పరిణతితోని, మన వ్యక్తిత్వంతో, మన వ్యవహారంతో గౌరవం అనేది ప్రజలు ఇస్తే వస్తుంది. అది నువ్వు అడుక్కుంటే రాదు. అది సాధారణ అధికారిక కార్యక్రమాల్లో కూడా ఆయన రాజకీయ ప్రసంగాలు చేస్తూ ఉన్నాడు. అధికారిక కార్యక్రమాల్లో కూడా బహిరంగ సభల్లో ఎట్లా మాట్లాడతామో, రాజకీయ సమావేశాల్లో ఎట్లా మాట్లాడతామో అట్లా మాట్లాడుతున్నాడు. ఇంకా ఆయన ప్రతిపక్ష నాయకుడు అని అనుకుంటున్నాడు. ముఖ్యమంత్రి అయింది అనేటువంటి విషయం మర్చిపోతున్నాడు ఆయన. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి దిగజారి బజారు భాష మాట్లాడుతున్నాడు. వ్యంగ్యం పేరు మీద వెకిలి భాష మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. సెన్సేషన్ పేరు మీద సెన్స్లెస్గా చాలా సిల్లీగా మాట్లాడుతూ ఉన్నాడు. గాంధీలను ఇంప్రెస్ చేయడానికి ఉన్న ఇజ్జత్ తీసుకుంటున్నాడు ఆయన. సిగ్గుండాలి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మనం ఏం భాష మాట్లాడాలనో ఆలోచించుకొని మాట్లాడాలి. ఒక సాధారణ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మేమే ఒక మాట మాట్లాడితే దీని అర్థం ఏముంటుంది, ఇది ఏ విధంగా సొసైటీని ఇంపాక్ట్ చేస్తుంది అని ఆలోచించుకొని మాట్లాడతాం. అలాంటిది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన మొన్న రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఆవిష్కరించినప్పుడు ఏం భాష మాట్లాడాడు ఆయన? మామూలుగా టీవీలో smoking is injurious to health అని ప్రకటన వస్తూ ఉంటుంది, టొబాకో కాజెస్ క్యాన్సర్ అని ప్రకటన వస్తూ ఉంటుంది. అట్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ముందు అయితే ఐఎన్పిఆర్ వాళ్ళు కానీ లేకపోతే డిపిఆర్ఓ కానీ Revanth Reddy's speeches are only for adults and not for children, Revanth Reddy's language is injurious and dangerous to Telangana society అని చెప్పి చెప్పి ఆయనతో మా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడిపిస్తే బాగుంటుంది. ఇంత అడ్డగోలుగా అక్కడికి రాని ముచ్చట్లు.
వాస్తవానికి రాజీవ్ గాంధీ గారంటే అందరికీ గౌరవమే, ఎందుకంటే వారు మాజీ ప్రధానమంత్రి గారు కాబట్టి. కానీ గాంధీ కుటుంబం కూడా వాళ్ళు ఎవరు కోరుకోవట్లేదు మాకు ఇక్కడ విగ్రహం పెట్టాలని. కేవలము అయ్య విగ్రహం పెట్టి కొడుకుని ఇంప్రెస్ చేయడానికి ఈయన రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాడు. రాజీవ్ గాంధీ గారు అంటే గౌరవం ఉన్నా కూడా ఈయన అక్కడ విగ్రహం పెట్టి రాజకీయ వివాదంలోకి రాజీవ్ గాంధీని లాగి రాజీవ్ గాంధీని ఈయన అగౌరవపరిచాడు. వాస్తవం ఇది. ఈ దేశంలో ఒక రాజీవ్ గాంధీ గారే ఉన్నారా? ఇక ఒక గాంధీలే ఉన్నారా? ఇంకెవరు లేరా? దేశంలో పదిహేను మంది ప్రధానమంత్రులు పరిపాలన చేసిండ్లు. దాంట్లో మీ గాంధీ కుటుంబ సభ్యులు ముగ్గురు పరిపాలన చేసి ఉండొచ్చు. వాళ్ళ అసలు గాంధీలా నకిలీ గాంధీలా అనేది సమాజం తెలుస్తుంది. నెహ్రూ, ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, వీళ్ళు ముగ్గురు కూడా ప్రధానమంత్రుల్లో పనిచేసిండ్రు. మిగతా వాళ్ళు పనిచేయలేదా? లాల్ బహదూర్ శాస్త్రి, గుల్జారీలాల్ నందా, మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్, విపి సింగ్, పివి నరసింహారావు, అటల్ బిహారీ వాజ్పేయి, వీళ్ళందరూ ప్రధానమంత్రులు కారా? వాస్తవానికి మన ప్రధానమంత్రులు ఎవరికి వారే సాటి, ఎవరికి ఉండే ప్రత్యేకత వాళ్ళకున్నది. అద్భుతమైనటువంటి పథకాలను ప్రవేశపెట్టి ప్రపంచం ప్రపంచమే అబ్బురపోయే విధంగా పరిపాలన చేసినటువంటి ప్రధానమంత్రులు మన ప్రధానమంత్రులు. వాళ్ళు దేశం కోసం పనిచేసిండ్రు, సమాజం కోసం జీవించిండ్రు వాళ్ళు, వాస్తవం. కానీ ఈ దేశం అంటే కేవలం నెహ్రూ, ఇందిరాగాంధీ, రజా రాజీవ్ గాంధీ, నకిలీ గాంధీలు అనే విధంగా మీరు చిత్రీకరించడం ఇది దుర్మార్గం. ఇది మిగతా అందరి ప్రధానమంత్రులను అవమానపరచడమే ఇది. అరే పెడితే పివి నరసింహారావు గారి విగ్రహం పెట్టినా ఒక అర్థం పర్థం ఉండేది. ఆయన మన తెలంగాణకి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఒక తెలుగువాడు, తెలంగాణ వాడు దేశాన్ని పరిపాలించిండు అంటే అది ఒక గర్వకారణం మనందరికీ కూడా. కానీ ఈ ఇప్పటివరకు పెట్టిన పేర్లు సరిపోనట్టు మళ్ళీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం తీసుకొచ్చి మన తెలంగాణ సచివాలయం ముందు పెడతారు. నిన్న మొన్న అసలు అసలు ఎన్నున్నాయి ఈ గాంధీల పేరు మీద, ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఎన్ని స్టేడియంలు ఉన్నాయి, అసలు వీళ్ళ పేరు మీద ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం లెక్క తీస్తే పదిహేడు కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, నలభై తొమ్మిది రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, ఇరవై ఆరు టోర్నమెంట్లు ట్రోఫీలు ఉన్నాయి, పదిహేడు స్టేడియంలు ఉన్నాయి, నాలుగు జియోగ్రఫికల్ ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి, తొమ్మిది ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, నాలుగు పవర్ ప్లాంట్లు ఉన్నాయి, తొంభై తొమ్మిది యూనివర్సిటీలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, నలభై ఒక్క అవార్డులు ఉన్నాయి, పదిహేడు స్కాలర్షిప్లు ఉన్నాయి, పదిహేడు నేషనల్ పార్క్స్ అండ్ మ్యూజియంస్ ఉన్నాయి, ముప్పై ఏడు ఆసుపత్రులు ఉన్నాయి, ముప్పై ఐదు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ముప్పై ఏడు రోడ్లు, బిల్డింగ్లు, ప్రాంతాలు ఉన్నాయి. మొత్తం లిస్టు చేస్తే ఇగో గింత శాంతాడు అంత ఉన్నది. మీరు చూడండి ఒక్కసారి, ఎందుకంటే లిస్టు చూస్తుంటే అర్థం కాదు. మొత్తం లిస్టు చేస్తే అసలు వీళ్ళు వీళ్ళ పేరు మీద ఏమేమి ఉన్నాయి? మా బావికాడ శాంతాడు కూడా ఇంత పెద్ద ఉండదు. ఒక్కసారి ఎవరైనా కొంచెం ఇంత జరుపు, ఎంత ఉందో వాళ్ళు కూడా తీసుకోవాలి. తీయండి ఒకసారి. ఓకే, ఆడ పెట్టండి. ఇంత లిస్ట్ ఉన్నది. వదిలే వదిలే సార్. ఓ ఇంత లిస్టు గాంధీల పేరు మీద ఉన్నటువంటి ప్రాంతాలు, ఎయిర్పోర్ట్లు, యూనివర్సిటీలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు, ఆసుపత్రులు. ఇప్పుడు మళ్ళీ అది చాలదన్నట్టు ఇప్పుడు మన తెలంగాణ సచివాలయం ముందు ఒక విగ్రహం, టెలిఫోన్ డైరెక్టరీ కంటే పెద్ద ఉన్నది.